కేబినెట్ నిర్ణయాలను మంత్రి పార్థసారథి వెల్లడించారు. పెట్టుబడులకు గమ్యస్థానంగా ఏపీ నిలిచేలా పాలసీలు తీసుకొచ్చామని మంత్రి స్పష్టం చేశారు. ఏపీ ఎలక్ట్రానిక్స్ తయారీ పాలసీకి కేబినెట్ ఆమోదం తెలిపింది. విశాఖలో IT సేవల కోసం పలు కంపెనీలు ప్రతిపాదనలు ఇచ్చినట్లు మంత్రి పార్థసారథి తెలిపారు. ఎస్ఐపిబి పెట్టుబడులకు మంత్రివర్గం ఆమోదం తెలిపింది. నాలుగు పాయింట్ నాలుగు ఐదు ఎకరాల్లో పీనం పీపుల్స్ సంస్థ ఏర్పాటుకు మా మంత్రివర్గం ఆమోదం తెలిపినట్లు తెలుస్తోంది.
ఇనిషియేషన్ ఏం తీసుకోకపోవటం వల్ల కానివ్వండి, ఈ రోజు వరకు కూడా ఒక్క డేటా సంస్థ మన రాష్ట్రంలోకి రాలేదంటే అది గత ప్రభుత్వ వైఫల్యం అని చెప్పేసి కూడా చెప్పక తప్పదని చెప్పేసి మనం చేస్తాం. ఈరోజు మన రాష్ట్రంలోకి సిఫీ సంస్థ దాదాపు పదహారు వేల నాలుగు వందల అరవై ఆరు కోట్లు, గూగుల్, ఇటువంటి సంస్థలన్నీ కూడా డేటా సెంటర్స్ని మన విశాఖపట్నంలో ఏర్పా ఏర్పాటు చేయడానికి ముందుకు వస్తున్నారని చెప్పేసి కూడా మనం చేస్తాను. అండర్ గ్రౌండ్లో కేబుల్ తీసుకొచ్చి ఇతర దేశాల నుంచి ఇక్కడ ల్యాండింగ్ సెంటర్స్ని ఏర్పాటు చేసి ఆ కేబుల్ ద్వారా ఈ డేటా సెంటర్స్ని మెయింటైన్ చేయ చేస్తానని కూడా నేను ఈ సందర్భంగా తెలియజేస్తాను. మరి వారికి కావాల్సిన మూడు పాయింట్ ఆరు ఎకరాలు ఏదైతే ఉందో IT hill, Madhurawada IT హిల్లో, అదేవిధంగా పరదేశీపాలెం వద్ద యాభై ఎకరాలని యాభై లక్షల చొప్పున వారికి ఏదైతే ఎస్ఐపిబి రికమెండ్ చేసిందో అది కేటాయించడానికి కేబినెట్ ఆమోదించి తెలిపిందని చెప్పేసి నేను మనవి చేస్తాను. దీని ద్వారా పదహారు వేల నాలుగు వందల అరవై ఆరు కోట్ల పెట్టుబడి కాకుండా ఆరు వందల నుంచి వెయ్యి ఉద్యోగాలు కూడా క్రియేట్ చేయబడతాయని చెప్పేసి, ఉద్యోగ అవకాశాలు కూడా వస్తాయని చెప్పేసి నేను మనవి చేస్తాను. అదేవిధంగా Messrs Sattva developers private limited, ఇది ఒక పెద్ద నిర్మాణ సంస్థ. వీరు IT బిల్డింగ్స్లో IT సెంటర్స్ని నిర్మాణం చేయటం కానివ్వండి, లేకపోతే పెద్ద పెద్ద కార్పొరేట్ అఫీషియల్ బిల్డింగ్స్ని, కార్పొరేట్ బిల్డింగ్ ఆఫీసెస్ పెట్టడానికి సౌకర్యంగా ఉండే బిల్ బిల్డింగ్స్ కానివ్వండి, ఇటువంటి నిర్మాణంలో చాలా పేరు పేరెన్నికగన్న సంస్థ. వారికి మధురవాడ వద్ద ముప్పై ఎకరాల భూమిని ఎకరం కోటి యాభై లక్షలకి అలాట్ చేయటానికి ఏదైతే ప్రతిపాదన వచ్చిందో ఆ ప్రతిపాదన ఆమోదించడం జరిగిందని చెప్పేసి మనం చేస్తాను. దీని ద్వారా పదిహేను వందల కోట్ల ప్రతిపాదిత పెట్టుబడికి ప్రోత్సాహకాలు అందించి తద్వారా ఇరవై ఐదు వేల ఉద్యోగ అవకాశాలని కల్పించడం జరుగుతుందని చెప్పేసి కూడా నేను మనవి చేస్తాను. నేను అదేవిధంగా ఏఎన్ఎస్ఆర్ గ్లోబల్ కార్పొరేషన్ ప్రైవేట్ లిమిటెడ్కి ఏడు పాయింట్ ఏడు తొమ్మిది ఎకరాల భూమిని మరి ఈ ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్మెంట్ కోసం, అంటే ఏంటంటే విశాఖపట్నాన్ని రాబోయే సంవత్సరాల్లో ఈ ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో సాఫ్ట్వేర్కి కానివ్వండి, లేకపోతే ఈ డేటా సెంటర్స్ కానివ్వండి, IT సెక్టర్ని అక్కడ బ్రహ్మాండంగా డెవలప్ చేయాలి, దేశంలో ఏ ఇతర నగరంలో లేని వసతులన్నింటినీ కూడా ప్లాన్గా ఏర్పాటు చేయాలనే లక్ష్యంతో ఈ సంస్థలన్నింటినీ కూడా తీసుకొచ్చి ఉద్యోగ అవకాశాలు లభించే విధంగా ఈ ప్రభుత్వం పనిచేస్తుందని చెప్పేసి మనం చేస్తాను. ఈ A N S R global corporation private limited వారు వెయ్యి కోట్లు పెట్టుబడి పెట్టడం జరుగుతుంది. తద్వారా తద్వారా పదివేల ఉద్యోగాలకి అవకాశాలు కూడా లభిస్తాయని చెప్పేసి ఈ సందర్భంగా నేను తెలియజేస్తాను. అదేవిధంగా B V M energy and residency private limited వీరు వీరు కూడా ముప్పై ఎకరాల భూమిని ఏపీఐఐసీ ద్వారా ఎకరానికి కోటి యాభై లక్షల చొప్పున కేటాయించడం ద్వారా మరి ఈ సాఫ్ట్వేర్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ని డెవలప్ చేస్తానికి కేబినెట్ ఆమోదం తెలిపింది. ఈ సంస్థ పన్నెండు వందల యాభై కోట్ల రూపాయల పెట్టుబడులు, తద్వారా పదిహేను వేల ఉద్యోగాలు ఆ ఉద్యోగ అవకాశాలు లభిస్తాయని చెప్పేసి కూడా ఈ సందర్భంగా నేను తెలియజేస్తాను. Metropolitan region development authority metropolis కమిషనర్కు అనకాపల్లి జిల్లా చెర్లోపల్లి కంద కందం చెర్లోపల్లి కందం గ్రామంలో రెండు వేల ఏడు సంవత్సరంలో ప్రారంభించిన ల్యాండ్ పూలింగ్ ప్రక్రియని యాభై ఎనిమిది పాయింట్ ఒకటి ఎనిమిది ఎకరాలను కొనసాగించడానికి అనుమతి ఇచ్చే ప్రతిపాదన. అంటే రెండు వేల ఏడులోనే అప్పుడు ఉన్న నిబంధనల ప్రకారం కానివ్వండి, లేదా ల్యాండ్ పూలింగ్ పాలసీ ప్రకారం కానివ్వండి, యాభై ఎనిమిది ఎకరాలు ఆ గ్రామంలో తీసుకోవడం జరిగింది, అగ్రిమెంట్ కూడా చేయటం జరిగిందని చెప్పేసి నేను మనవి చేస్తాను. కానీ ఇప్పుడు వరకు ఇంప్లిమెంట్ కాకపోవటం మూలంగా దాన్ని అదే ల్యాండ్ పూలింగ్ ఏదైతే అగ్రిమెంట్ చేసుకున్నారో ఆ అగ్రిమెంట్ని కొనసాగించడానికి ఈరోజు ఏదైతే ప్రతిపాదన వచ్చిందో దాన్ని కేబినెట్ ఆమోదించిందని చెప్పేసి నేను మనవి చేస్తాను. అదేవిధంగా Visakhapatnam metropolitan region development authority metropolitan కమిషనర్కి విశాఖపట్నం, విజయనగరం, అనకాపల్లి జిల్లాల్లో దాదాపు పంతొమ్మిది వందల నలభై ఒకటి పాయింట్ ఒకటి తొమ్మిది ఎకరాలని భూసేకరణ చేయటానికి చేసిన ప్రతిపాదన ఆమోదించడం జరిగిందని చెప్పేసి మనం చేస్తాం. ఇప్పుడు మీరందరూ కూడా చూస్తా, ఇప్పుడే చెప్పాము, ప్రతి క్యాబినెట్లో కూడా విశాఖపట్నంలో కొన్ని లక్షల కోట్ల పెట్టుబడులు వస్తున్న విషయం మనం కూడా చూస్తూ ఉన్నాం. సో దీనికోసం ఆ విశాఖపట్నం అర్బన్ ఏరియా ఏదైతే ఉందో దాన్ని తయారు చేయడం కోసం ఆ కావాల్సిన ఇన్ఫ్రాస్ట్రక్చర్ కానివ్వండి, IT sector అభివృద్ధి కోసం ల్యాండ్ బ్యాంక్ ఏర్పాటు చేసుకుని కావాల్సిన రోడ్లు కానివ్వండి, లేకపోతే పవర్ అరేంజ్మెంట్స్ కానివ్వండి, ఈ ఇన్ఫ్రాస్ట్రక్చర్ అంతా కూడా రెడీగా పెట్టుకుంటే రాబోయే ఇన్వెస్టర్స్కి, ఇండస్ట్రియలిస్ట్కి అనుకూలంగా ఉంటుందనే లక్ష్యంతో మరి పద్దెనిమిది వందల ఒక వెయ్యి తొమ్మిది వందల నలభై ఒకటి పాయింట్ ఒకటి తొమ్మిది ఎకరాలు భూసేకరణకి ఏదైతే ప్రతిపాదన చేశారో దాన్ని ఆమోదించడం జరిగిందని చెప్పేసి మనం చేస్తాం.